రాజమ్మ, నేను అయిపోయినాక కాపీ చేసుకుంటా.
కాసేపు కమ్మిన మబ్బులకే మన కాంతి మాసిపో.
కార్లో కాపీ చేస్తావా?
చౌదరి కుర్చీలో పెట్టి పెట్టి చౌదరి
కుర్చీలో పెట్టి తల ఒకటి.
కష్టమన్న ప్రతి గుండెకు అండరా మాయన్న, కన్నీళ్లను తుడిచే ఇంటి బిడ్డరా ఓరన్న, ఎవ్వరికీ తల వంచని గొంతుర జనార్దనన్న, అవినీతిని చెండాడే.
నాన్న ఒక్కరు వెనకరా నాన్న, ఒక్కరు వెనక.
మంత్రి శ్రీనివాసరావు అన్న టెంకాయ కొట్టాలి. దయచేసి స్టేజ్ ముందర రమేష్ గారు.
అందరికీ నమస్కారం. ఈ సభకు సభ్యులకి నా మరోసారి నా నమస్కారాలు చెప్తున్నాను. నేను ఏ వ్యక్తిని విమర్శించడం కానీ చేయను, కానీ ఒక ప్రభుత్వానికి ప్రభుత్వం యొక్క ఇది ఈ ప్రస్తుతం నడుస్తున్న ప్రభుత్వం ప్రజల యొక్క మనోభావాలకు వ్యతిరేకంగా పనిచేస్తుంది. ఆ ప్రభుత్వంని మనందరం కలిసి
అదే చూస్తున్నాను.
కష్టపడి పనిచేసి ప్రభుత్వానికి మంచి చేసే ప్రభుత్వాన్ని తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఏందబ్బాయి తీసేయాలి అక్కడ మైక్ ఆన్ చేయాలి ఫస్ట్. ఆగు.
ఈ ప్రభుత్వంలో నేను ప్రిన్సిపల్గా చేశాను. నాకు పెద్ద కాదు, కానీ కొన్ని పాలసీస్, ప్రభుత్వ పాలసీస్ చాలా దారుణంగా ఉన్నాయి.
ఇదిగో.
గవర్నమెంట్ని తెచ్చుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అదేవిధంగా జనార్దన్ గారికి నేను అభినందనలు తెలుపుతున్నాను. సార్ జనార్దన్ గారు, నాకు తెలిసినంత వరకు మీరు విజయం సాధించబోతున్నారు.
కలిసికట్టుగా పనిచేసి టీడీపీ, బీజేపీ, జనసేన బలపరిచిన మన దామచర్ల జనార్దన్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సి కోరుచుంటూ, అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్లో అక్రమంగా అరెస్ట్ చేస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు తెలుసా? స్కిల్ డెవలప్మెంట్ చేస్తున్నాడు. అంటే వాళ్ళ బాబాయిని కూడా హత్య చేస్తే ఎంతో 5 సంవత్సరాలు ఆయన కనిపెట్టలేని పరిస్థితులు ఉన్నాయి ఈరోజు. రేపు మన ప్రజలకు ఏం న్యాయం చేస్తాడు ఎట్లాంటి వ్యక్తి మళ్ళీ ఎంచుకుంటే ప్రజలు ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మన మాగుంట శ్రీనివాసరెడ్డిని కూడా అత్యధిక మెజారిటీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులకు ధన్యవాదాలు. సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై టీడీపీ.
విషయం కూడా తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ తెలియని విషయాలు ఏం లేవు. నేను దాదాపుగా వచ్చి 2.5 అవర్స్ అయింది ఇక్కడికి వచ్చి అందరినీ అబ్జర్వ్ చేస్తా ఉన్నా. అందరూ ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉందని ప్రతి ఒక్కళ్ళు కూడా న్యూస్ చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఎక్కువ మంది గమనిస్తే అంటే సమాజంలో ఏం జరుగుతూ ఉందో మీకు ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈ రాష్ట్రానికి ఒక్క ఛాన్స్ అంటూ వచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజావేదిక కూల్చడంతో మొదలుపెట్టాడు ఈ రాష్ట్రాన్ని నాశనం చేసేటువంటి కార్యక్రమం. అది ఇదని తేడా లేకుండా ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి వ్యక్తి కనుక మరలా ఇంకోసారి గెలిస్తే ఈ రాష్ట్రంలో ప్రజల జీవన మనుగడకే ఇబ్బంది ఏర్పడుతుంది. పరిణామ క్రమంలో అభివృద్ధి చెందుతా పోవాలి తప్ప తిరోగమనం వైపు వెళ్ళకూడదు. కాబట్టి ఆ పరిస్థితి రక్షించబడాలి అంటే ఖచ్చితంగా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమిని గెలిపించాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి నమ్మకం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాళ్ళు నా వలన సహాయం పొందుతున్నారు, ఈయన ఒక్కడే ఉద్ధరిస్తున్నట్టుగా, అంతకుముందు ఎప్పుడు ఈ సంక్షేమ పథకాలు లేనట్టుగా, ఈయనే వాటికి సృష్టికర్తలాగా నేను మాత్రమే ఇస్తున్నానటువంటి అబద్ధాలను ప్రచారం చేసుకుంటూ వాళ్ళ ఓట్లతోటి నేను గెలవగలుగుతున్నటువంటి విశ్వాసంతో ముందుకెళ్తా ఉన్నాడు. మనం గమనించుకోవాలి ఒక విషయాన్ని. సాధారణంగా ఏ ఎన్నికల్లో గమనించినా కూడా పేదవాళ్ళు నివసించే ప్రాంతంలో 80 నుంచి 80% ఓటింగ్ జరుగుతుంది. కొద్దిగా అగ్రవర్ణాలు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉండే చోట ఓటింగ్ పర్సంటేజ్ తక్కువ జరుగుద్ది. ఇది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అంగీకరించాల్సినటువంటి నిజం. మనందరం కనుక వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిగిపోవాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి, దామచర్ల జనార్దన్ గారు 40,000 మెజార్టీతో గెలవాలి అంటే ఇక్కడ ఉన్న అందరూ కూడా తమకున్నటువంటి ఓటు హక్కుని ఖచ్చితంగా వినియోగించుకోవాలి. వినియోగించుకుంటారా? వినియోగించుకుంటే ఈ డివిజన్లోనే 2000 మెజార్టీ వస్తుంది. ఎవరు డౌట్ పెట్టుకోవాల్సిన అవసరమే లేదు.
ఐకమత్యంగా ఉండటం, పనిచేయటం మాత్రమే కాదు, గెలవాలనే కోరిక మన మనసులో బలంగా ఉండడమే కాదు, ఖచ్చితంగా మన ఓటుని ఆ రోజున మంచి ఎండాకాలం అంటే మార్చి 13, మే 13 అంటే బాగా ఎండలు ఉంటాయి, ఏమాత్రం ఇబ్బంది అనుకోకుండా అందరూ ప్రత్యేకించి మహిళలు వచ్చి అందరూ ఓటు హక్కుని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలా అయితేనే ఈ రాష్ట్రంలో నియంత పాలన దూరం అయిపోతుంది. జనార్దన్ గారు కానీ మాగుంట శ్రీనివాసరెడ్డి కానీ ఖచ్చితంగా గెలిచేదానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ చాలా చక్కని వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు మోహన్. అతనికి సహకరించినటువంటి మిత్రులందరికీ కూడా, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా ఖచ్చితంగా మనం దీనికి అభినందన తెలియజేయాలి. అంతేకాకుండా సాంబయ్య మాట్లాడుతూ ఒక మాట చెప్పాడు, చాలా మంచి మాట. జనసేన మేమందరం కూడా ఖచ్చితంగా ఈ కూటమి అభ్యర్థి విజయానికి కష్టపడి పనిచేస్తామని చెప్పారు. ఎందుకు చెప్పారు తెలుసా? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ఏ విధంగా జనార్దన గుండెల్లో పెట్టుకుంటాడో మా అందరినీ కూడా జనసేన కార్యకర్తలను కూడా అదే విధంగా గుండెల్లో పెట్టుకున్నటువంటి ధైర్యం సాంబయ్యకు ఉంది. ఆ ధైర్యాన్ని అందరూ జనసేన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా తీసుకోవాలని చెప్పని తెలియజేస్తూ, ఈ ఒంగోలు నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఒక 6 సార్లు పోటీ చేసి 5 సార్లు గెలిచినటువంటి ఒక అసమర్థుడి చేతిలో, ఎవరు అసమర్థుడు? ఎవరు? బాలినేని శ్రీనివాసరెడ్డి. అటువంటి అసమర్థుడి చేతిలో ఈ నియోజకవర్గం అధోగతి పాలైపోయింది. రాష్ట్రం ఏ విధంగా అధోగతి పాలైందో ఒకసారి ఛాన్స్ తో నాశనం చేస్తే 5 సార్లు గెలిచి ఇతని నియోజకవర్గాన్ని సర్వనాశనం చేశాడు. ఎక్కడ అభివృద్ధి అనేది లేకుండా పోయింది. ఒక్కసారి గెలిచినటువంటి దామచర్ల జనార్దన్ ఈ నియోజకవర్గాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో కొంతమేరకు సక్సెస్ అయ్యాడు. మిగతాది కనుక మనం 2019లో కనుక జనార్దన్ గారిని గెలిపించినట్టయితే ఖచ్చితంగా తర్వాత ఎవరు కూడా ఈ నియోజకవర్గం గురించి, అభివృద్ధి గురించి పెద్దగా మాట్లాడుకోవడానికి ఏముండే పరిస్థితి లేకుండా పోయేది. దురదృష్టవశాత్తు మనం మనకు ఉపయోగపడేటువంటి పనిచేసేటువంటి నాయకుడిని 2019లో ఓడించాం. కారణాలు ఏమన్నా కానీ ఈసారి ఎట్టి పరిస్థితుల్లో అందరూ కూడా పట్టుదలగా ఉండి అందరూ ఓట్లు వేసి దామచర్ల జనార్దన్ గారిని 44
అంటే అందరూ చెప్పేదే మేము చెప్పడం కాదు. ఇందాక మాస్టర్ గారు ఏదో చెప్పారు, ఇక్కడ లోకల్ ఉన్నటువంటి స్థానిక సమస్యలు ఖచ్చితంగా జనార్దన్ గారు అవి చేస్తారు, ఆయన కూడా చెబుతారు, చెయ్యాలి, ఆ అవసరం మనకుంది. అటు నుంచి రావాలంటే అంజీ రోడ్డు క్లోజ్ అయిపోయింది. అంజీ రోడ్డుని ఆ రోజు తెలివి తిక్క పనులు చేశారు ఇంజనీర్లు, అవగాహన లోపం వల్ల ఆ రోజు చేసినటువంటి పని అది. దాన్ని ఖచ్చితంగా చేయాలి. రెండోది, ఇక్కడ సుజాత నగరం 2వ లైన్ నుంచి 10వ లైన్ దాకా ఉన్నటువంటి దేవుడి మాన్యం కింద ఉంది, దాన్ని కూడా ఖచ్చితంగా పరిశీలించి దాన్ని చేయాలి. అదేవిధంగా ఈ డివైడర్ కట్టారు అక్కడి నుంచి అక్కడ వరకు, ఆ డివైడర్ని మధ్యలో 2 సార్లు రోడ్డు ఏర్పాటు చేయాలి. అది కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రజలందరూ కూడా. అదేవిధంగా ఇంకా అవకాశం ఉంటే మంగమూరు రోడ్డు దాటించే వరకు ఆ ఫ్లైఓవర్ను కన్నా తీసుకుపోతే ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ కూడా నేను ఒక ఆయన గత 15-20 సంవత్సరాల నుంచి శాసనసభ్యుడిగా ఉన్నాను, ఇరగదీశాను, ఒంగోలుని అభివృద్ధి చేశాను అని చెప్పాడు. ఎదవది ఆ ఏంటది ఆ మార్కెట్ కమిటీ దగ్గర చిన్న గుంటుంటే దానికి పోయలేని సన్నాసి చవట దద్దమ్మ. అదేవిధంగా అక్కడ నుండి 2 సంవత్సరాల నాడు ఆ కాలువ దవ్వారు ఆ ఫ్లైఓవర్ పక్కన, అది ఇంతవరకు కంప్లీట్ చేయలేదు. ఇవన్నీ కూడా ఇంత చిన్న చిన్న పనులు చేయలేదు. దశరాజుపల్లె ఒంగోలు నుంచి 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది ఒక రోడ్డు, 30 మందికి కాంట్రాక్టర్లకు ఇచ్చి దాన్ని ఒక్కోటి 10 లక్షలు 10 లక్షలు 10 లక్షలు డివైడ్ చేసి పెట్టాడు. ఈ సన్నాసి ఇంకా ఏదో చేస్తాడంట. ఇవన్నీ కూడా గమనించి మీరు రాబోయే రోజుల్లో మన జనార్దన్ గారిని అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిపిస్తున్నదే. మీరు ఇళ్లలో కూర్చోవటం కాదు సోదరుమల్లారా, మీకు చెబుతా ఉన్నాను, మీరు ఖచ్చితంగా 8 గంటలకల్లా రోడ్డు మీదకి వచ్చి మన ఏ బూతులు అయితే ఉన్నాయో ఎవరెవరు రకరకాలుగా ఒక్కోరు ఒక్కో ప్లేసులో ఉన్నాయి మీ అందరికీ ఓట్లు, అందరూ ఎవరు బూతుల్లోకి వాళ్ళు వెళ్ళి మీ ఓటు హక్కుని మొట్టమొదటిసారిగా వినియోగించమని నేను 2 చేతులతో నమస్కరిస్తూ చెబుతూ ఉన్నాను. ఇది మాత్రం ఖచ్చితంగా చేయండి.
ముద్దుబిడ్డ అర్జునుడు మన దామచర్ల జనార్దన్ గారు, అలానే స్టేజ్ మీద ఉన్నటువంటి అందరు పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళా తల్లులకి, కార్యకర్తలందరికీ, నాయకులందరూ కూడా, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు ముందుగా అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఈ రాష్ట్రంలో ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్క అవకాశం అంటే మరి అందరూ కూడా ఒక్కసారి ఒక్కసారి అంటున్నాడు. మరి ఆ అవకాశాన్ని ప్రజలు అవకాశం ఇస్తే ఈ రాష్ట్రాన్ని అధోగతి చేసి ఇవాళ వారి కుటుంబ సభ్యులు, వారి బినాములు, వారి సంబంధించిన వాళ్ళు ఎదిగేదానికే తప్పితే రాష్ట్ర అభివృద్ధి దాదాపు 20-25 సంవత్సరాలు వెనుకబడి వెళ్ళిపోయింది. ఈరోజు మనకి ఎన్నో వనరులు ఉన్నాయి. వాళ్ళు చెప్పుకుంటూ పోతే మనకి చెన్నై నుంచి మరి ఒరిస్సా దాకా బార్డర్ దాకా మనకి సముద్ర తీరం ఉంది. అన్ని కూడా అతని బినాములకే పోర్టులు కట్టబెట్టాడు ఈ సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు చేసినటువంటి మంచిని పొగుడతారు ప్రజలు, మీరు చేసిన తప్పిదాన్ని ప్రజలు, మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా తల్లులు కూడా మనం చైతన్యవంతపరిచి రేపు జరగబోయే 2024 ఎన్నికల్లో వాస్తవాన్ని ప్రజలకు తెలియజేసి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయాలి.
ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే వారి కేబినెట్ లో మన అర్జునుడు prakasham జిల్లా ఒంగోలు శాసనసభ్యులుగా మరి భారీ మెజార్టీతో గెలిపించుకొని వారిని మంత్రిగా కూడా నారా చంద్రబాబు నాయుడు కేబినెట్ లో ఎంతో అభివృద్ధి చేసే అవకాశం నేను కూడా ఒకసారి 2014-19లో దామచర్ల జనార్దన్ గారు గెలిస్తే వారి కుటుంబం కూడా రాజకీయ 50 సంవత్సరాల రాజకీయ చరిత్ర కుటుంబం. అయితే వారికి ఏం అనుభవం ఉంటుంది ఒంగోలులో పెద్దగా తెలియదు అనుకున్నా. వాస్తవంగా ఒక్క చిన్న అవకాశం ఇస్తే 2012లో ఆయన ఓడిపోయినప్పుడు జనరల్గా కొత్త కదా, అయినా కూడా చాలా మంది పారిపోతారు. ఒంగోలులో పోటీ చేయాలంటే ధైర్యం ఉండాలా. ఇక్కడ ఒంగోలులో ఒక సైకో తమ్ముడు, ఇంకా సైకో తమ్ముడు అన్నాడు, ఎందుకంటే బాలినేని శ్రీనివాస్ రెడ్డి ఈయన ఒక సుదీర్ఘంగా ఏదో ఈయన దాన ధర్మాలు చేసే ఏదో రాజులు పుట్టినట్టుగా వారసత్వంగా ఈయన కొడుకు ఈయన వియ్యంకుడు దోషిపెట్టేదానికి ఈ ప్రజలు ఒంగోలు ప్రజలందరూ కూడా గుర్తుంచుకోండి. ఈ సన్నాసులను గెలిపించేందుకు ఈ ప్రాంతాన్ని అభివృద్ధిని ఎంత వెనకబడిపోయిందంటే వారి ఆస్తులు మిగిలినాయి, వారు విలాసం కడుతున్నారు, కట్టుకోవడం తప్పులేదు, అక్రమాలతో కడుతున్నారు. ఇవాళ దామచర్ల జనార్దన్ గారు ఏ మాట్లాడిన వాస్తవాలు ఉంటే తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త కూడా ఇదంతా గమనించి ప్రజలకి చైతన్యం పరచాలా. ఎంత ఘోరం అంటే అతను వాళ్ళ మనవడు ప్రేమడు ఎవరికైనా వాళ్ళ బిడ్డల మీద వాళ్ళ ఫ్యామిలీ మీద, అలాంటి అర్జునుడు ఫ్యామిలీ మీద ఎన్నో దుర్మార్గమైనటువంటి మాట్లాడినటువంటి ఈ సన్నాసి ఒంగోలు శాసనసభ్యుడు ఇష్టం వచ్చినట్టు పెగిలి పెగిలి మాట్లాడుతున్నాడు. ఏ నువ్వు బెదిరిస్తే బెదిరిపోవాలా? నిన్ను తరిమి తరిమి ఎన్డీఏ కూటమి ఏదైతే Telugu Desam party, Janasena party, BJP party సభ్యులందరూ ఒక్కసారి కన్నీరు చేస్తే బాలినేని శ్రీనివాస్ రెడ్డి నువ్వు నీ ఫ్యాంట్ ఊడిపోయి పరిగెత్తట్టు పరిగెత్తిపోతావు ఒంగోలు నుంచి, ఏం సముద్రం నుంచి పడి ఏడపోతావు దిక్కులేదు. కాదే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఒక సిద్ధాంతం ఉంది, గౌరవించు, మనం ఎవరైనా రెస్పెక్ట్ టేక్ రెస్పెక్ట్, గౌరవించున్న వాళ్ళకి ఆ మర్యాద నేర్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. సిద్ధాంతాలు తెలియవు, దోచుకోవడం తెలుసు. ఇవాళ విజ్ఞతకి నీ ఇవాళ జనం నీకు ఒక్కసారి 2014లో ఆయన గెలిపిస్తేనే ఎంత అభివృద్ధి చేశారంటే సిగ్గుండాలా. ఇవాళ ఇన్ని బ్రిడ్జిలు వేసి ఒంగోలు అభివృద్ధికి దాదాపు 400 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ లో మరి తెలుగుదేశం పార్టీ ఆ రోజు కూడా ఎన్డీఏ కూటమిలో ఉండి ఎంతో మరి ఆయనకున్న పరిచయాలు ఒక్క రోజు కూడా ఒంగోలు అభివృద్ధి కోసం ఆయన కష్టపడ్డాడు. నువ్వు ఏం చేసావు? నువ్వు పూ పా పేకాట నేను చెప్పకూడదు, ఈ ఆటలకి నువ్వు సిద్ధపడ్డావు. ఈ జన్మ ఎవరైనా వస్తారు మాకే సిగ్గేసింది. ఇంత బంధువు అయ్యి ఈ వైఎస్ఆర్ పార్టీకి సంవత్సరాలు ఉంటే అభివృద్ధి లేదు పాలేదు, ఏదో వస్తారు సుడిగాలి పర్యటన ఒంగోలుకు వస్తున్నారు బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు. ఏం చేస్తారంటే వాడు ఎవడో గెస్ట్ హౌస్ లో పోతాడు, ఆ గెస్ట్ హౌస్ లో సొల్లు మీటింగు, అభివృద్ధి లేదు పాడలేదు. ఇక్కడ ఇద్దరు ఉన్నారు, ఆయన సామాజిక వర్గాలు వాళ్ళు కూడా బామర్ది కోనం రాఘవరెడ్డి బ్యాంకులు దోచుకున్నాడు. 800 కోట్లు, దాదాపు 70 కోట్లు ఆస్తులు చూపించి 800 కోట్లు ఇచ్చాడు. తెస్తే మా బామర్ది దగ్గర వాడు మనవడు బాలినేని శ్రీనివాసరెడ్డి మనవడు సిడాన్, మంచిదైనా మంచి పేరు పెట్టు, నీ మనవడు బర్త్డేకి ఎక్కడో గచ్చిబౌలిలో 2,80,00,000 పెట్టి బర్త్డే చేసావు. నాయన ఎవరు సొమ్ము నాయన ఇది? అక్రమ సంపాదన లేదు. మీరు పుట్టుకతోనే ఏమైనా ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు బర్త్డేకి? ఇక్కడ నా బావమర్ది 1,20,00,000 ముందు పోసాడు, ముందు ఖర్చు పెట్టాడు 1,20,00,000 కోనం రాఘవరెడ్డి. ఇంకో కాంట్రాక్టర్ పోతురాజు కాలువ దగ్గర ఏదైతే కాంట్రాక్ట్ చేశాడో కారు మంచి భాస్కర్ రెడ్డి, ఇతను మరి ఆ ఫంక్షన్ హాల్కి ఆ భోజనాలకి 1,60,00,000 రూపాయలు ఖర్చు పెట్టాడు. దీని మీద విచారణ చేయాలా? నీకు డబ్బు ఎక్కడ వస్తుంది? అవినీతి అక్రమాలకి పాల్పడుతున్నావు. ఇవాళ దామచర్ల జనార్దన్ గారు రోడ్డు మీద రోడ్డు వేసి 40% తీసుకుంటే ఆయన ఆస్తులు వాడు పుట్టుకతోనే దామచర్ల జనార్దన్ గారు ఒక మనవడు మంత్రి మనవడిగా పుట్టాడు. నువ్వు దేని పుట్టావు స్వామి? పూపా కేసులు సరిపోయింది టైం అంతా. ఎంత దారుణం అంటే ఆ కుటుంబ చరిత్రను కూడా నీచంగా మాట్లాడేటువంటి ఎప్పుడు కూడా సామరస్యంగా మాట్లాడాలా బాలాజీ గారు. మీరు వ్యక్తిగత విమర్శలు పోతే నిన్ను తరిమి తరిమి పోయిన కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక్కసారి దామచర్ల జనార్దన్ అర్జునుడు గారు ఉరుము చూసంటే నీ ఇల్లు తరిమి తరిమి పంపిస్తారు. ఒకసారి బండి ఎక్కి పారిపోయావు, నేనే ఆ బండి మీద తోలినండి. దయచేసి చెప్తున్నా, ఇవాళ నేను అర్జునుడు పక్కనున్నా, ఆ బండి ఎక్కడ కూలిపోయిందో కూడా తెలీదు, తెలుసుకొని మాట్లాడు. నీ బినామీ పోతురాజు గారు జరిగితే 60 కోట్లు అక్రమ సంపాదన, దానికి ఆ ఫండ్ 40 కోట్లు ఫండ్ సీఎం ఆఫీసులో ఎలక్షన్ ముందు ఇస్తే ఆ చేపించిన డబ్బులు అక్రమ డబ్బులతో నీ మనవడు పుట్టినరోజు చేసుకున్నావు. ఇంతకన్నా చెప్పాలంటే చాలా చాలా ఎపిసోడ్లో చెప్తా. నువ్వు కూడా ఈ మధ్య నా ఇంటికి నీ బంధువులు నీ సామాజిక నా సామాజిక వర్గాలను పంపించి, అయ్యా సూర్యప్రకాష్ రెడ్డి నువ్వు ఇక్కడ తిరగమాక, ఏమి నీ అబ్బాయి జాగిరిదే, నా ఒంగోలులో పుట్టా, నువ్వు ఏడ పుట్టావు నాకు తెలీదు, నేను ఒంగోలు కర్నూలు రోడ్లో పుట్టా, నేను నీ ఒంగోలు తిరగకపోతే ఏడ పీకు ఏం మిగుతావా, పోయి గెత్తులో నాడు తిరగాలంట, ఏ వాస్తవాలు చెప్పకూడదంట అని మీరు చేసే పాపాలు సన్యాస కార్యక్రమాలు ఒంగోలు ప్రజానీకం తెలియాలా, ప్రజలు చైతన్యపరచాలా, కార్యకర్తల్ని ఐక్యతం చేయాలా, ప్రతి ఇంటి ఓటర్కి మనం అందరం కూడా వెళ్ళి దామచర్ల జనార్దన్ గారిని అత్యంత భారీ మెజార్టీతోటి ఒక ఓటు, రెండోది మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని పార్లమెంట్ సభ్యులుగా గెలిపించి మనమందరం కూడా ఇదే వేదికలో మేడికొండ మోహన్ రావు గారు ఈరోజు ఈ ఎంత అందంగా ఈ ఆఫీస్ చేశాడో మంత్రిగా కూడా ఇక్కడికి మనం పెద్ద ఆయన తీసుకొస్తామని చెప్తామని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, దామచర్ల కుటుంబం అందరూ కూడా నేను పేరు పేరున అందరూ నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్.
తెలియజేస్తున్నాను. మన 37వ వార్డులో ఒక్కటే చెప్తాను, 2014 నుంచి 19 దాకా చేసిన డెవలప్మెంట్ తప్ప ఈ 5 సంవత్సరాలు ఒక డెవలప్మెంట్, ఒక రోడ్డు కూడా లేదు. అది మనందరికీ తెలిసినటువంటి విషయమే. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైతే 3 సంవత్సరాల క్రితం పవన్ కళ్యాణ్ గారు కూటమి ఏర్పడుతుంది, ఓటు చీలనివ్వను, నీ పతనం చూస్తానని చెప్పాడు. దాన్ని కూటమి కాకుండా ఉండటానికి చేసిన ప్రయత్నాలన్నీ చేశాడు. చివరికి కూటమి సఫలమైంది. ఏ రోజైతే కూటమి ఏర్పడిందో ఆ రోజే వాళ్ళ పతనం ప్రారంభమైంది. మేము గెలవం అనేది జగన్మోహన్ రెడ్డికి తెలిసిపోయింది. ఈరోజు ఈ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ పోటీ చేయడానికి ఎక్కడ చూసినా కూడా ఎత్తుక్కొని బలవంతంగా తీసుకొచ్చి పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కానీ కూటమికి ఎక్కువైపోయారు జనం. ఎవరికి ఇవ్వాలా ఎవరికి ఇవ్వకూడదు అనేది కూడా అర్థం కాని పరిస్థితుల్లో అంత డిమాండ్ ఏర్పడింది. కాబట్టి మనం అంతా కూడా ఈ జగన్మోహన్ రెడ్డి మోసపోయినటువంటి మాటలను నమ్మకుండా ఏ రోజైతే ఆయన అక్కమ్మలు, చెల్లెమ్మలు, తాతలు, తండ్రులు అని అంటున్నారు, తన ఇంట్లో చెల్లెమ్మలకే సరైనటువంటి న్యాయం చేయకుండా రోడ్డు మీద వదిలినోడు మీ చెల్లెలు మేము మనకెంత చేస్తాడో మీరు అర్థం చేసుకొని అందరూ కూడా మన జనార్దన్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి ఈ ఒంగోలు అసెంబ్లీలో 37వ డివిజన్లో అన్ని డివిజన్ల కంటే ఎక్కువగా మెజారిటీ తీసుకురావాల్సిందిగా దానికి.
ఇది ఎలక్షన్ ఇంకా 35 రోజులు ఉన్నాయి. మనం ఇంకా కూడా చాలా వద్దమ్మా, ఇది పట్టుకోలేదు. కాబట్టి ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, అదేవిధంగా మహిళలకి అందరికీ కూడా పేరు పేరున పొలంలో అది కడితే దాన్ని ఓపెన్ చేయకపోయేలా వాళ్ళు వస్తారు రమ్మంటున్నారు, జరుగుతుంది. ఆ రోజు ఉండే పరిస్థితిలో అది కూడా చేయలేకపోయాం. ఎన్ని కార్యక్రమాలు ఎన్నో ఉంటే కూడా ఎన్ని కూడా చేయలేకపోతే ఇవాళ అన్నీ కూడా రాళ్ళు వేసుకొని అతను సంతోషపడటం జరుగుతూ ఉంది. కాబట్టి ఏదైనా కూడా మంచి చెడు ఆలోచించుకోండి. పైన మనకి వ్యవస్థ ఇంపార్టెంట్. చంద్రబాబు నాయుడు గారు ఏ విధమైన మనిషి, 20 సంవత్సరాల ముందు చూపుతోటి ఉండే పరిస్థితిలో ఉండే వ్యక్తి. అలాంటి వ్యక్తిని మళ్ళీ మనం ముఖ్యమంత్రి చేసుకుంటేనే రేపు మన పిల్లల భవిష్యత్తు కానీ ఎవరి పరిస్థితి అయినా బాగుంటుంది. ఈరోజు ఆయన అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు మనం చూసాం, అన్ని దేశాల్లో తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ సాఫ్ట్వేర్ వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి రోడ్డు మీదకి వచ్చి ఆయన అక్రమ అరెస్ట్ని నిరసన తెలిపారు. వాళ్ళందరూ కూడా దారి చూపించిన వ్యక్తి ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు. లేకపోయింటే ఈరోజు మన పిల్లలు కొంతమంది పోయి ఆడ ఈరోజు లక్షల కోట్లు సంపాదిస్తున్నారంటే ఆ దారి చూపించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాలి.
ఇవాళ ఏదో 10 రూపాయలు రాగానే వాళ్ళదేముంది వీళ్ళదేముందిలే అనుకుంటే అది జరగదు. మార్గదర్శి ఎవరనేది గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఒక్కొక్క పల్లెటూరులో 50 మంది 60 మంది పిల్లలు పోయారు. మా ఊర్లో అదివరకు మోటార్ సైకిల్ 4 ఉంటే కారు మాకు ఒకటి ఉండేది. ఈరోజు కార్లు 100 కార్లు అయినాయి ఊర్లో. చిన్న పల్లెటూరు మాది, కార్లు 100 అయినాయి. అంటే మోటార్ సైకిల్ ఇంటికి 2 ఉన్నాయి. అర్థం చేసుకోవాలి. అది వరకు పెంకుటిల్లు ఉండేది, ఇవాళంతా మిద్దెలు కట్టుకున్నారు. ఇవన్నీ కూడా పిల్లలు కూడా వాళ్ళంతా పోయి వాళ్ళు అక్కడి నుంచి పంపిస్తుంటే ఆ తల్లిదండ్రులకి వాళ్ళు ఇల్లు కట్టుకోవటం కానీ లేకపోతే పొలాలు కొనుక్కోవటం కానీ దాని విధంగా ఎన్నో కుటుంబాలు ఈరోజు అభివృద్ధికి చెందినాయి అని చెప్పి మీకు ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నా. కాబట్టి చేసిన కార్యక్రమాలు కానీ చేసిన పనులు కానీ ప్రతి ఒక్కరిని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఏదైనా లేట్ అయినా కూడా ఇంతమంది మన కోసం ఈరోజు ఈ కార్యక్రమానికి ఉన్నందుకు మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఆల్రెడీ మా మిస్సెస్ వచ్చి డోర్ టు డోర్ మీదంతా తిరిగింది. మళ్ళా కూడా మేము తిరగలేము, మేము ఆల్రెడీ వేరే దగ్గరంతా తిరుగుతూనే ఉన్నాం. ఆమె మండలాలు తిరుగుతూ ఉంది, ఇప్పుడు మేమేమో ఇక్కడ తిరుగుతూ ఉన్నా. ఒకసారి వచ్చినప్పుడు మాత్రం డివిజన్కి తప్పకుండా అందరి దగ్గరికి మళ్ళా వస్తాము, అందరినీ కలుస్తాం. మీకు ఏది ఉన్నా కూడా ఇందాక వైశ్యాస్ కూడా అక్కడ 3000 మందితోటి ఒక పెద్ద ప్రోగ్రాం పెట్టారు. ఇవాళ ఆ పెద్ద ప్రోగ్రాంలో కూడా వాళ్ళని ఎన్నో ఇబ్బందులు పెట్టారు. ఆ ప్రోగ్రాం జరగటానికి లేదని ఏంటో నాకు అర్థం కాల, ఎక్కడికి పోతున్నారు అనేది. అంటే మనకి మరీ వానపాములు అనుకుంటున్నారు మనల్ని. ఈసారి అభివృద్ధితో పాటు మనం కూడా రాజకీయాలు చేయకపోతే మన అందరిని కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితి వస్తుంది. కాబట్టి మనం కూడా ఎవరైతే అతిగా ఉన్నారో వాళ్ళను కూడా మనం కూడా ఏ రాజకీయాలు చేయాలో చేసే పరిస్థితులు ముందుంటాయి. తప్పకుండా మంచి మెజారిటీ వచ్చేదానికి మీ అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ.
సార్ సార్ సార్
ఏంటే తోట ఫోటో దిగండి ఒకటి.
సార్ ఒకటి పక్క రండి సార్.